సాక్షి పేపర్తో నాకు సంబంధం లేదు, సాక్షి టీవీతో నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అని పదే పదే మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఈరోజు నేను అడుగుతున్నా, సాక్షి పేపరు సాక్షి టీవీ నీదా కాదా? సాక్షి టీవీ నీది కాదు, సాక్షి పేపర్ నీది కాదంటే వైఎస్ భారతికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా? వైఎస్ హర్షిని వైఎస్ వర్షాకి సంబంధం లేదా? ఉందంటే సాక్షి నీది, లేదంటే సాక్షి నీది కాదు. దొంగ మాటలు. ఈ జగన్ నాటకం మామూలు నాటకం కాదమ్మా. ఆయన ఫేస్ ఇట్ట పెట్టుకొని సాక్షి టీవీ నాది కాదు, ప్ర ఏందయ్యా ఈ యాక్షన్లు, ఏంది యాక్షన్లు అని మేము అడుగుతున్నాం. సాక్షి పేపర్ స్టాప్ ఇచ్చింది ఫోర్టీన్ లెవెన్ టూ థౌజండ్ సిక్స్లో. జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ లక్ష. లక్ష రూపాయలతో పెట్టిన కంపెనీలన్నీ ఈరోజు వేల కోట్ల రూపాయలకు వెళ్ళిన సంగతి మీకు అందరికీ ఎన్నోసార్లు చెప్పున్నా. Jagapathi publications, Sakshi paper, Sakshi T V company లక్ష రూపాయలు పెట్టుబడితో పెట్టిన పేపరు. దీంట్లో ముగ్గురు ఇన్వెస్టర్స్. విజయసాయి రెడ్డి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టాడు. జలగముడి జగన్మోహన్ రెడ్డి అనుకుంటా, జె జగన్మోహన్ రెడ్డి, ఆయన ముప్పై వేలు పెట్టాడు. కామత్ అనే ఇంకొక వ్యక్తి ముప్పై ఐదు వేల రూపాయలు. దీంట్లో డైరెక్టర్లుగా ఎవరెవరు ఉన్నారు? ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఏడు వరకు విజయసాయి రెడ్డి సాక్షిలో డైరెక్టరా డైరెక్టరు. రెండు వేల ఏడులో ఆయన రాజీనామా చేసి అసలైన వ్యక్తి డైరెక్టర్ అయ్యాడు. ఎవరయ్యారు? Y S Jaganmohan Reddy, Y S Bharathi Reddy. Y S Bharathi Reddy సాక్షిలో డైరెక్టర్. ఎప్పుడు దాకుండింది? వాళ్ళ ఆయన ప్రమాణ స్వీకారం అయ్యే వరకు. అంటే ఇరవై ఐదు జూన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆమె బయటకు వచ్చేసింది. పదకొండు జూన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే రెండు వేల పదిహేను దాకా సజ్జల రామకృష్ణారెడ్డి దీంట్లో డైరెక్టర్ సాక్షి పేపర్లో. జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా ఉండే కంపెనీకి ఆయనకి సంబంధం లేదు. నీ వైఫ్, నీ శ్రీమతి వైఎస్ భారతి డైరెక్టర్గా ఉంటే నీకు సంబంధం లేదు. కంప్లీట్ వైఎస్ ఫ్యామిలీలో అందరికీ సాక్షిలో వాటాలున్నాయి. ఇంత పచ్చి అబద్ధాలు, ఇంత వేల మంది మీటింగులలో అంత మంది ముందర పచ్చి అబద్ధాలు మాట్లాడతాడే ఈ ముఖ్యమంత్రి. షేర్ హోల్డింగ్ ఎలా ఉందో చూడండి.
చూడండి, అందరు ఫోటోలు వేసాం. మీకు వాటా లేదా? మీకు సాక్షికి సంబంధం లేదా? ఎవరికి చెప్తున్నారా ఈ కాకమ్మ కథలో? ఒక నిజం చెప్తావా? మీ కుటుంబంలో ఎవరైనా నిజం చెప్పేవాళ్ళు ఉండారా? ఎవరిని మోసం చేసుకుంటున్నారు అని అడుగుతున్నా.